ఎంటర్ప్రెనర్షిప్ని డెవలప్ చేయడం, ఇంప్రూవ్ చేయడం అనేది ఇది చాలా పెద్ద కార్యక్రమం.
సెక్యూరిటీ పెట్టాలంటున్నారు సార్ వీటికి అన్నిటికి కూడా. సెక్యూరిటీ మా ఏముంటుంది ఎక్కువ మందికి.
అది అవేర్నెస్ లేక మన అభియాన్ కార్యక్రమం కింద కోవిడ్లో వచ్చిన కార్యక్రమంలో ప్రధానమంత్రి గారు ఆల్రెడీ చెప్పారు, క్రెడిట్ సెక్యూరిటీ లేకుండా ఇవ్వాలని. ఆ స్కీమ్ కూడా ఉంది. అది మన వాళ్ళకి తెలియక, మన వాళ్ళు అడగలేక బ్యాంక్ వాడి చేతిలో ఇరుక్కున్నారు. వాడు పోతే నాకు సెక్యూరిటీ లేదు, నాకు కొలెటరల్ సెక్యూరిటీ పట్టరా అన్నాడు. క్రెడిట్ ఫ్రీ లోన్స్ ఉన్నాయి కదా మన దగ్గర, అది స్కీమే ఉంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్. అది మనం వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పాలి. ఇది మామూలు పని కాదు, చిన్న పని కాదు, చాలా పెద్ద పని. అందరూ దిగి చేయాలి. దీంట్లో ఎన్జిఓస్ పని ఎక్కువ ఉంటుంది. వాలంటీర్స్, ఎన్జిఓస్ వీళ్ళ పనులు బాగుంటాయి. వాళ్ళందరినీ తీసుకొచ్చి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని పంపిస్తాం, మండల వారుగా పంపించి అక్కడ చే కూర్చోబెట్టి చేయిస్తాం. ఈ పని ఎవరు చేయాలా? జిఎండిఐసి చేయాలి. సో జిఎండిఐసి దగ్గర అంత పెద్ద ఆపరేటర్స్ లేదు, అంతమంది మనుషులు లేరు. సో మండల స్థాయిలో ఎంపీడీఓస్ కానివ్వండి, ఎంఆర్ఓ కానివ్వండి, వాళ్ళ ఆఫీస్లో కూర్చోబెట్టి ఒక టీంని కూర్చోబెట్టి అక్కడ మొదలు పెట్టిస్తాం. పెట్టించి అందరు యువకులతో మాట్లాడించి వాళ్ళతో అక్కడ హ్యాండ్ హోల్డింగ్ చేసి అప్లోడింగ్ చేయించి one by one one by one take up చేస్తే మెల్లిమెల్లిగా అది మొమెంటం గ్యాదర్ అయ్యి ఆ పెద్ద ఉద్యమంగా తయారవ్వాలి. That is the M S M E కార్యక్రమం. So I thought I will share all these things with you.
Thank you sir.